మోహనవాణికి స్వాగతం. మోహనవాణి శ్రోతలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ వారణాసి వెంకట సూర్యకామేశ్వరరావు. ఈరోజు మీకందరికీ ఒక కథానికని వినిపిద్దామని ఆశిస్తున్నాను. మన మోహనవాణి దినదినాభివృద్ధి చెందుతూ శ్రోతలను పెంచుకుంటూ ఈ సమాజానికి ఇటు ఆధ్యాత్మికంగాను అటు లౌకికంగాను ఇటు అలౌకికంగాను ఎంతో మేలును వనగూర్చేటువంటి కార్యక్రమాల్ని ఎంతోమంది ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. చాలామంది ఎంతో చక్కటి కార్యక్రమాన్ని మన మోహనవాణికి అందిస్తూ ఒక పక్క ఆహ్లాదం, మరొక పక్క ఆలోచన, మరొక పక్క మార్గదర్శనం, అటు తర్వాత ఆనందం, ఆహ్లాదం, ఇలా అనేక రకాలుగా బహుళ ప్రయోజనాన్ని మనకు అందిస్తున్నటువంటి ఎందరో మహానుభావులు, అందరికీ నమస్కారాలు. అదేవిధంగా ఈ మోహనవాణి, ఈ pod cast, ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నడిపిస్తున్నటువంటి మన మోహన్ రావు గారిని అభినందిస్తూ ఇంకా చక్కటి కార్యక్రమాన్ని మోహన్ రావు గారు మనందరి చేత తన మోహనవాణి ద్వారా మనకు అందిస్తారని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి మోహనవాణి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు విరమణ లేని జీవితం అనేటువంటి ఒక కథానికని మీకు అందిస్తాను. పదవీ విరమణ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఆందోళన పెరిగిపోతోంది రామారావు మాస్టర్కి. ఆందోళన పడాల్సిన అవసరం లేదని ఆయనకి తెలుసు. అయినా మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తోంది. పనిరాక్షసుడన్న పేరున్న ఆయనకు ఖాళీగా ఉండాలనే భయం ఉందనడంలో ఆశ్చర్యపడక్కర్లేదు.
26 ఏళ్ల ఉపాధ్యాయ వృత్తిలో ఎదురైనటువంటి ఎన్నో అనుభవాలు ఆయన మనసులో కదలాడుతున్నాయి. ఎందరో విద్యార్థులను ఉన్నత స్థానాల్లో స్థిరపడేలా తీర్చిదిద్దారు. దానికి కారణం నిరుద్యోగ పర్వంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు రామారావు మాస్టర్. ఆయన వివిధ స్థాయిల్లో పోటీ పరీక్షలు అనేకం రాశారు. కొన్ని మౌఖిక పరీక్షలకు హాజరయ్యారు. కానీ ఫలితం దక్కేది కాదు. బంధువులు, స్నేహితులు ఎంతో కొంత బరువు పెట్టి సిఫార్సు చేయించుకోమని చెప్పేవారు. కానీ అక్రమంగా సంపాదించిన ఉద్యోగం మరొకరి జీవితాన్ని సమాధి చేస్తుందని ఆయన ప్రగాఢ విశ్వాసం. అందుకే ఆయన తన యొక్క నియమాన్ని ఉల్లంఘించలేదు. చివరికి ఆయన ఆశయమే విజయం సాధించింది. స్వశక్తితో ఎటువంటి సిఫార్సు, లంచం లేకుండా ఈ ఉపాధ్యాయ వృత్తిలోకి ఆయన ప్రవేశించారు. ఈ ఉపాధ్యాయ ఉద్యోగం ఆయనకు వచ్చింది. ఎంతో తృప్తిగా ఆనందంతో సర్వీస్ పూర్తి చేశారు. ఇక 2 రోజులే అని మనసులో అనుకుంటూ పాఠశాల గేటులో అడుగుపెట్టారు. ఒక్కసారి తృప్తిగా చూసుకున్నారు ఆ పాఠశాల పరిసరాలని. రామారావు గారిని చూడగానే ఫస్ట్ బెల్ కొట్టాడు అటెండర్. అంత నమ్మకం అతనికి. ప్రార్థన తర్వాత మొదటి పీరియడ్ 10వ తరగతికి వెళ్ళారు. పీరియడ్ అవగానే బయటికి వస్తుంటే పిల్లలు బిలబిలమంటూ చుట్టూ మూగారు. సార్, మీకు మేము సన్మానం చేద్దాం అనుకుంటున్నాం అన్నారు ఒక్కసారిగా. వద్దర్రా, మీరు బాగా చదువుకుని అభివృద్ధిలోకి వస్తే అదే నాకు పెద్ద సన్మానం అన్నారు రామారావు మాస్టర్. విద్యార్థుల పట్టుదల చూసి చాలా సింపుల్గా ఉంటేనే ఒప్పుకుంటారా, లేకపోతే లేదు అన్నారు. అలాగే సార్, చాలా సింపుల్గా చేస్తాం, thank you sir అంటూ సంతోషంగా వెళ్ళిపోయారు వాళ్ళంతా. స్టాఫ్ రూమ్ కేసి అడుగులు వేస్తున్నటువంటి ఆయనకు నెల రోజుల క్రితం జరిగినటువంటి ఒక సంఘటన గుర్తుకొచ్చింది. ఆ రోజు ఆదివారం. అలవాటు ప్రకారం ఉదయం 5:30కు లేచి స్నానపానాదులు ముగించుకుని పూజా కార్యక్రమం, ఆ తర్వాత పేపర్ల ముందు కూర్చున్నారు. ఆదివారం పుస్తకం తిరిగేస్తూ అందులో ఒక జోక్ చదివి నవ్వు ఆపుకోలేక భార్య ఆ భార్య వరలక్ష్మికి వినిపిద్దామని ఆమె సామ్రాజ్యమైనటువంటి వంటింట్లోకి వెళ్ళారు. ఈలోగా ఫోన్ మోగడంతో పుస్తకం ఆమెకిచ్చి చదవమని చెప్పి ఫోన్ తీశారు. అనుకున్నట్లుగానే కొడుకు సుధీర్ దగ్గర నుండే ఆ ఫోన్. హలో తాత, how are you, ఏం చేస్తున్నారు అంటూ ముద్దు ముద్దుగా మొదలెట్టాడు మనవడు సుధీర్ అంటూ మొదలెట్టాడు మనవడు. తన కొడుకు సుధీర్ ముంబైలో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. కోడలు MBA చదివింది. మనవడు మనోజ్ ఇంటర్నేషనల్ స్కూల్లో 4th standard. ఈ మధ్య చిన్న అపార్ట్మెంట్ కొన్నాడు. రామారావు గారు కూతురికి వివాహం చేసి 3 ఏళ్లయింది. ఇంకా పిల్లలు కలగలేదు. అల్లుడు హైదరాబాద్లో ప్రైవేట్ బ్యాంకులో పనిచేస్తున్నాడు. ఇది సంక్షిప్తంగా ఆ రామారావు గారి కుటుంబం. 10 నిమిషాలు ఆ మనవడితో కబుర్లు చెప్పి కొడుకు కోడలతో క్షేమ సమాచారాలు మాట్లాడారు. వెనకాలే రెడీగా ఉన్నటువంటి ఆ వరలక్ష్మి ఫోన్ అందుకుంది. రామారావు గారు పేపర్ తిరిగేస్తూ ఆలోచనలో పడ్డారు. 6 నెలల నుండి సుధీరు నా రిటైర్మెంట్ గురించి తరచూ మాట్లాడుతున్నాడు. రిటైర్మెంట్ బెనిఫిట్స్తో అక్కడే చిన్న ఇల్లు కొనుక్కోమని కొడుకు సుధీరు అంటున్నాడు. పల్లెటూరు కాబట్టి తక్కువ ధరలో దొరుకుతుందని, ఈ కాలుష్య నగరాల్లో ఉండలేదని చెప్తూ వస్తున్నాడు. ఈరోజు ఎక్కడైనా ఇల్లు చూసారా, అడ్వాన్స్ ఇచ్చారా అంటూ అడిగాడు కొడుకు సుధీర్. ఆంతర్యం ఏమిటి, ఇంతకాలం మామూలుగా చెప్తున్నాళ్లే అనుకున్నారు. కానీ ఈరోజు అలా అడిగేసరికి ఆలోచనలు పరిపరి విధాలుగా పోతున్నాయి. తల్లిదండ్రిని ఉంచుకోవడానికి ఇష్టపడడం లేదా? ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమంది. చచా, ఆలోచన బాగోలేదు అనుకున్నారు. చచా, సుధీర్ అటువంటి వాడు కాదు. అలా ఆలోచిస్తున్న తన యొక్క అంతరంగంపై కోపడ్డారు మనసులోనే. ఈలోగా కాలింగ్ బెల్ మోగడంతో ఎవరబ్బా అనుకుంటూ తలుపు తీశారు. ఎదురుగా బాల్య స్నేహితుడు రంగనాథం. రిటైర్ అయి సంవత్సరం అయింది. health డిపార్ట్మెంట్లో క్లర్క్గా పనిచేశాడు. ఒక్కడే కొడుకు, పెళ్ళయింది. విజయవాడలో స్టేట్ బ్యాంకులో క్లర్కుగా పనిచేస్తున్నాడు.
కొడుకు దగ్గరే ఉంటున్నాడు రంగనాథం. హలో రారా, ఎంతకాలం అయిందిరా నేను చూసి, ఏమో ఎవరొచ్చారో చూడు అన్నారు అప్పుడే ఫోన్ పెట్టి వస్తున్న భార్యతో. రండి అన్నయ్య గారు, ఎలా ఉన్నారు అంటూ ఆప్యాయంగా పలకరించింది వరలక్ష్మి. బాగానే ఉన్నానమ్మా, ఒంటరి జీవితం ఏదో గడిచిపోతోంది అన్నారు నిర్లిప్తంగా. కాఫీ తెస్తానుండండి అంటూ లోపలికి వెళ్ళింది వరలక్ష్మి. చాలా రోజుల నుండి నిన్ను చూడాలని అనుకుంటున్నాను రా అంటూ రామారావు ఇచ్చినటువంటి ఆ మంచినీళ్లు తాగాడు. 2-3 రోజులు ఉండాలిరా, సరదాగా మనం చిన్ననాటి కబుర్లు చెప్పుకుందాం అన్నారు రామారావు. మరోసారి వచ్చినప్పుడు ఉంటా కదా, అన్నయ్యకి ఒంట్లో బాగోలేదని నిడదవోలు వచ్చాను, మరలా వెళ్ళాలి, ఈలోగా నిన్ను చూద్దామని ఇటు వచ్చాను రా అన్నారు రంగనాథం. ఏమైంది మీ అన్నయ్యకి? కంగారుగా అడిగారు రామారావు. మామూలే, పెద్దవాడైపోయాడు, వృద్ధాభరణాలైనటువంటి షుగర్, బీపీ వగేరా వగేరా అన్నీ లభించాయి. సొంత ఇంట్లోనే ఒక్కడు కాలక్షేపం చేస్తున్నాడు. ఆ వంట మనిషి పని మనిషి, పని మనిషి వంట మనిషి ఆగకుండా చెప్పాడు రంగనాథం. మరి పిల్లలేరా అన్నారు మధ్యలో రామారావు. ఇద్దరు మగపిల్లలు, పెళ్ళిళ్ళు అయిపోయాయి. పెద్దాడు హైదరాబాదులో, చిన్నాడు పూనాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. వాళ్ళ దగ్గర కొంతకాలం ఉన్నాడు. మామూలు కథే, ఇద్దరు ఉద్యోగాలు చేస్తే కానీ గడవని రోజులు అంటారు పిల్లలు. వాళ్ళ ఉద్యోగాలకు తయారై వెళ్ళడానికి వాళ్ళకి సమయం చాలదు. ఇక మళ్ళాంటి వృద్ధ జటాయుల్ని పట్టించుకునే సమయం వాళ్ళకెక్కడ ఉంటుంది? ఉండలేక వచ్చేశాడు. మరి నీ సంగతి ఏంట్రా అన్నారు రామారావు. ఏం చెప్పుకుంటారా, కాలం మారింది, వస్తు ప్రేమలు పెరిగి ప్రాణాలున్న మనుషుల విలువ తగ్గింది. తల్లి తండ్రి అనే వస్తువులు లేకపోతే అసలు ఈ భూమి మీదే వీళ్ళే, అసలు ఈ భూమి మీదే వీళ్ళు ఉండరని అసలు ఆలోచించడం లేదు వాడు. నిర్లిప్తంగా నవ్వుతున్నాడు రంగనాథం. ఎరా అలా మాట్లాడుతున్నావు, ఒక్కడే కొడుకు, హాయిగా ఉండవచ్చు కదా అన్నారు రామారావు. కొడుకు నావాడైనా కోడలు కాదు కదరా, రాను రాను వాడికి విసుగు ఎక్కువైపోయింది. ఓ రకంగా చెప్పాలంటే అభిమానం చంపుకున్న ఒక జీవిత ఖైదీలా ఉందిరా నా జీవితం అంటూ కర్చీఫ్తో కళ్ళు తుడుచుకున్నాడు. ఆ రంగనాథాన్ని సముదాయిస్తూ, ఊరుకో చిన్నపిల్లాడిరా, ఏంట్రా ఇది అన్నారు రామారావు. నీకు నా గోడు వినిపించి బాధపెట్టినట్లుగా ఉన్నాను రా అన్నాడు రంగనాథం. భలేవాడురా, మొహం కడుక్కో, టిఫిన్ చేద్దాం అంటూ బాత్రూమ్ వైపు తీసుకెళ్తూ, అక్కడ వీడు ఎన్ని కష్టాలు పడ్డాడో అంటూ మనసులో అనుకుంటూ ఆ బాత్రూమ్ తీసుకెళ్ళాడు.
కాఫీలు తాగారు. కాఫీలు తాగాక వస్తానమ్మా, వీలు చూసుకుని రిటైర్మెంట్ ఫంక్షన్కి వస్తానంటూ లేచాడు రంగనాథం. ఉండు, నేను వస్తాను బస్ స్టాప్ వరకు అంటూ లేచాడు రామారావు. ఇద్దరూ నడుస్తూ మాటల్లో పడ్డారు. ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చాను రా. నాకు వచ్చే పెన్షన్ని ఏ వృద్ధాశ్రమంలోనో ఇచ్చేసి నా జీవితం హాయిగా గడిపేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఏదైనా వృద్ధాశ్రమంలో చేరతానురా అన్నాడు రంగనాథం నిర్లిప్తంగా. సరేలేరా, ఎక్కువ ఆలోచించకు, చూద్దాంలే, ఏంటి ఆ మాటలు అంటూ బస్సు వస్తుంటే చేయి చూపించారు రామారావు మాస్టర్. ఆ బస్సు ఎక్కుతూ వస్తాను రా అంటూ ఆ బస్సు ఎక్కారు ఆ రామారావు మాస్టర్. ఆ బస్సు ఎక్కుతూ వస్తాను రా అంటూ ఆ బస్సు ఎక్కారు ఆ స్నేహితుడు రంగనాథం. లాంగ్ బెల్ మోగడంతో ఆలోచన దృశ్యాల నుండి ఆ వర్తమానంలోకి వచ్చారు రామారావు మాస్టర్. అప్పటికే డ్రిల్ మాస్టరు మోటార్ సైకిల్ మీద స్టార్ట్ చేశారు. రోజు రామారావు గారిని ఇంటి దగ్గర దింపి పెడతారు. కాళ్ళు కడుక్కుని లుంగి కట్టుకుంటూ మంచం మీద పడుకునే ఉన్నటువంటి భార్యను ఏమో ఏంటి పడుకున్నావు అంటూ నుదుటి మీద చేయి వేశాడు. ఒళ్ళు కాలిపోతోంది. లేపి కూర్చోబెట్టారు. ఏంటి ఇంత సడన్ గా వచ్చింది జ్వరం అన్నారు కంగారు పడుతూ. మధ్యాహ్నం వరకు బాగానే ఉన్నానండి అంది నీరసంగా. ఇందా అంటూ మెడికల్ కిట్ తీసి ఈ పారాసెటమాల్ వేసుకో ముందు అంటూ మంచినీళ్ళు ఇచ్చారు టాబ్లెట్ ఇస్తూ. ఇద్దరూ కలిసి కాఫీ తయారు చేశారు. కప్పుల్లో పోసి ఇద్దరు ఆ బయట వరండాలోకి వచ్చారు. కాఫీ తాగుతూ ఆమె ఏదో చెప్పాలనుకుంటోందని అర్థమైంది ఆయన రామారావు గారికి. ఏంటి విషయం, ఏం చెప్పాలనుకుంటున్నావు అన్నారు రెట్టించి. ఏం లేదండి, మనం ఇక్కడే ఏదైనా ఇల్లు కొనుక్కుని ఉందామండి, అలవాటైన ఊరు, ప్రశాంతంగా ఉంటుంది అంటూ మెల్లగా మనసులోని ఉద్దేశాలను బయటపెట్టింది. మొదటి నుండి భార్య వరలక్ష్మి చాలా గుమ్మనంగా ఉంటుంది. భయస్థురాలు కూడా. ఇక్కడ బాగానే ఉంటుందనుకో, కానీ ఇక్కడ మనకు వైద్య సదుపాయాలు కావాలంటే సిటీకి వెళ్ళడమే బెటర్ అన్నారు రామారావు.
మాస్టర్ అనుమానం మెల్లమెల్లగా బలపడుతోంది. సుధీర్ నాతో మాట్లాడిన విషయాలే ప్రస్తావిస్తున్నట్టు అర్థమవుతోంది. ఇక సూటిగా ప్రశ్నించినా కానీ ఆమె నుండి జవాబు రాదని తెలుసు. మనకి ఇక్కడ ఇల్లెందుకు, అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోదాం అన్నారు. ఎందుకులేండి, సిటీలో వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఓపుకున్నంత వరకు ఇక్కడే కాలక్షేపం చేద్దాం. సరే గాని వాడు మనల్ని సరిగ్గా చూడడం భయమా అన్నారు రామారావు మాస్టర్. అబ్బాయి అదేం లేదండి, మరి అటువంటప్పుడు నా పెన్షన్ డబ్బులేవో బ్యాంకులో వేసుకుని వాడి దగ్గరికే వెళ్ళిపోదాం అన్నారు. మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అంటూ నసిగింది. ఇల్లు ఇక్కడే కొనుక్కోమని సుధీర్ చెప్పాడా అన్నారు. మీతో చెప్పాడా అని ఎదురు ప్రశ్న వేసింది వెంటనే. ఓసారి అన్నాళ్లే అన్నారు తత్తరపడుతూ. అసలు విషయం చెప్తాను, మీరు మనసులో ఉంచుకోకూడదు, విని వెంటనే మర్చిపోవాలి అంది గబగబా వరలక్ష్మి. అలాగే చెప్పు అన్నారు. మన కోడలు కూడా ఉద్యోగం చేస్తుందట, మీరు ఎలాగా రిటైర్ అయిపోయి వెళ్తారు కదా, అందుకని మిమ్మల్ని నన్ను ముంబై తీసుకొచ్చేస్తే ఇంటి దగ్గర మనకు ఆసరాగా ఉంటారు, వాళ్ళకి మనవడితో ఆడుకునే ముచ్చట తీరుతుంది అని మన కోడలు అబ్బాయితో అంటుందట. కానీ దానికి అబ్బాయి ఇష్టపడడం లేదు. అందుకని మనల్ని ముంబై తీసుకెళ్ళడం సుతరాం ఇష్టం లేదు, అందుకే అక్కడే ఇల్లు కొనుక్కోమని చెప్పాడు అని గబగబా చెప్పేసి నిట్టూర్చింది భారం దిగినట్లు. ఒకసారి సంతోషంతో మనసు నిండింది ఆమెకి. అలాగే రామారావు మాస్టర్ కూడా కొడుకు మీద ఉన్నటువంటి తన నమ్మకం అది వమ్ము కానందుకు ఒకసారి తన స్నేహితుడు రంగనాథం అన్న మాటలు గుర్తుకొచ్చాయి. కొడుకు మనవాడైనా కోడలు కాదు కదా, అవును అనుకున్నాడు మనసులో. ఎవరిపైనా అనవసరంగా అభియోగాలు మోపడం ఇష్టం లేని మనస్తత్వం గల రామారావు గారి మనసంతా భారంగా మారింది. పాఠశాల ఆవరణంతా పండగ వాతావరణంతో కలకలలాడుతోంది. రామారావు గారు ఎంత సింపుల్గా సన్మానం చేయమన్నా ఘనంగానే ఏర్పాటు చేశారు. భార్యతో సహా 4 గంటలకే పాఠశాలకు చేరుకున్నారు. కోడలికి ఈ రోజు ఏదో అక్కడ కంపెనీలో ఇంటర్వ్యూ ఉందని రాలేకపోతున్నానని ఉదయం ఫోన్ చేశాడు అబ్బాయి సుధీర్. అందరికీ ఆహ్వానం పంపించారు.
కొడుకు రాకపోయినా కొడుకు మామగారు భార్యతో సహా వచ్చారు. స్నేహితుడు రంగనాథం కూడా సాయంకాలం 5 గంటలకే వచ్చేశాడు. సభ ప్రారంభమైంది. వక్తలందరూ మాట్లాడిన తర్వాత సన్మాన గ్రహీతను మాట్లాడాలని చెప్పి ఆ సభాధ్యక్షులు కోరారు. రామారావు గారు దండల్ని ఆ శాలువాల్ని తీసి పక్కన పెట్టి, నన్ను ఇంత ఘనంగా సన్మానించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. నా విధి నిర్వహణలో ఎవరినైనా నొప్పించి ఉంటే క్షమాపణలు. పిల్లలందరికీ నేను చెప్పేది ఏంటంటే, జీవితాంతం శ్రమించి మిమ్మల్ని అభివృద్ధిలోకి తీసుకురావాలనేటువంటి మీ అమ్మా నాన్నల కోరికని మీరందరూ తీర్చాలి. వృద్ధాప్యంలో అలాగే వృద్ధాప్యంలో పూర్తి విశ్రాంతినిచ్చి చిన్నపిల్లల జాగ్రత్తగా చూసుకోవడం మీ బాధ్యత. చివరిగా ఒక ముఖ్య విషయం అంటూ కళ్ళు తుడుచుకున్నారు రామారావు మాస్టర్. ఉద్యోగానికి విరమణ ఉంటుంది కానీ జీవితానికి మాత్రం విరమణ ఉండదు. అందుకే నేను ఒక్కడనే కృష్ణారామ అనుకుంటూ కూర్చోదలుచుకోలేదు. అందరితో పాటుగా భగవన్నామస్మరణ చేద్దామనుకుంటున్నాను. నాకు వచ్చిన డబ్బుతో ఒక భవనం కొని నవజీవన వృద్ధశాల అనే పేరుతో ఒక సేవా సంస్థను స్థాపిస్తున్నాను. ఈ సమాజానికి ఉపయోగపడేలా ఓపుకున్నంత వరకు నేను పనిచేద్దాం అనుకుంటున్నాను. నా అభిప్రాయం నచ్చిన వారు అలాగే సలహాలు మరియు నిధులు సమకూర్చవచ్చు. ఈ యొక్క నవజీవన వృద్ధశాల ఇక్కడ సమాజానికి తోచినంత సహాయం చేస్తుంది కాబట్టి నిధులు కూడా సమకూర్చవచ్చు, సభ్యులుగా చేరవచ్చు. అలా నిర్ణయించుకున్న వారిని ఈ సభ ద్వారా ఆహ్వానిస్తున్నాను. మరొకసారి అందరికీ నమస్కారాలు, పిల్లలందరికీ ఆశీస్సులు, జై హింద్ అంటూ ముగించారు. సభ ఒకసారిగా కరతాళ ధ్వనులతో మార్మోగింది. సభాధ్యక్షులు ఓట్ ఆఫ్ thanks ప్రారంభించడానికి ఉద్యుక్తులవుతుండగా రంగనాథం చేయి పైకెత్తారు మాట్లాడాలన్నట్టు. వేదిక మీదకు ఆహ్వానించారు అధ్యక్షులు. అందరికీ నమస్కారం. నేను రామారావు గారి స్నేహితుడిని. నా పేరు రంగనాథం. నేను ఎక్కువగా మాట్లాడను. నేటి తరం వృద్ధాప్యంలో ఈ తల్లిదండ్రులకు ఒక దైన్య స్థితిని కలిగిస్తున్నారు. అది మాత్రం నిజం. అటువంటి స్థితి అనుభవించిన వారికే తెలుస్తుంది. అటువంటి వారిలో నేను ఒకడినే అని చెప్పుకోవడానికి సిగ్గుపట్టలేదు.
నా పదవీ విరమణ తర్వాత వచ్చిన మొత్తం నా పెన్షన్ కూడా ఇస్తూ ఈరోజే ఇప్పుడే ఈ నవజీవన వృద్ధశాలలో నేను సభ్యునిగా చేరుతున్నాను అని ప్రకటించగానే సభ మరొకసారి కరతాళ ధ్వనులతో మారుమోగింది. అప్పటికే ఏర్పాటు చేసినట్లు ఒక రిజిస్టరు అట్టపై ఉన్న సంస్థ పేరుని తృప్తిగా చూస్తూ పుస్తకం తెరిచి 1, 2 పేర్లైన రామారావు, వరలక్ష్మి తర్వాత మూడో సభ్యునిగా రంగనాథం అని చెప్పి రాసి సంతకం చేశారు. అతని వెనకాల సంతకాలు చేయడానికి సిద్ధపడుతూ వేదిక మీదకి వచ్చినటువంటి వియ్యంకుడు అతని భార్యను చూసి ఒకంత ఆశ్చర్యపడినా తాను తీసుకున్నటువంటి నిర్ణయం 100% విజయవంతం అవుతుందని చెప్పి నమ్ముతూ, విజయవంతం అవుతోందని నమ్ముతూ గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు రామారావు మాస్టర్. అందరికీ ధన్యవాదాలు. ఈ కథ ఆంధ్రభూమిలో 1915లో 2015లో ఆంధ్రభూమిలో అచ్చయింది. ఇది నా యొక్క స్వీయ రచన. ఈ 2015లో ఆంధ్రభూమిలో అచ్చయింది. ఈ కథని ఒక కథానికగా మీకందరికీ కూడా అందించాలనేటువంటి కోరికతో మన మోహన్ రావు గారి అనుమతితో మీకు అందరికీ అందించడం జరిగింది. ఇది ఆ 2015లో కొంతమంది అప్పటికే రిటైర్ అయినటువంటి నా యొక్క స్నేహితుల యొక్క ఆ సమస్యలను చూసి అప్పుడు 2015లో నేను రాయాలనిపించి ఒక కథ రాసి ఆంధ్రభూమికి పంపించాను. అది అప్పుడు అచ్చయింది. అది ఇప్పుడు అందరికీ అందిద్దామని ఉద్దేశంతో అందించాను. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కథని నేను కథానికగా అందించాను. ఈ యొక్క కథానిక నేటి రిటైర్మెంట్ అయినటువంటి, ఉద్యోగాలు లేనటువంటి, ఎంతో పిల్లల కోసం శ్రమించినటువంటి వృద్ధులు అదృష్టవంతులైతే కొంతమంది చక్కగా పుణ్యాత్ములు, అటువంటి వారికి వారి బిడ్డలు వారిని చక్కగా చూసుకుంటున్నారు. కానీ కొంతమంది ప్రారంభం వల్ల ఇంత ఆస్తులు ఇచ్చినా కూడా వృద్ధుల్ని వృద్ధాశ్రమాల్లోనూ అదేవిధంగా అనేక రకాలుగా చాలా దయనీయమైనటువంటి స్థితికి వాళ్ళందరినీ కూడా తీసుకొస్తున్నారు ఆ వృద్ధులైనటువంటి తల్లిదండ్రులని. కాబట్టి ఈ యొక్క కథానిక ద్వారా నేను చెప్పేది ఏమిటంటే, అసలు ఈ జన్మకి కారణమైనటువంటి తల్లి తండ్రి మనకు ఎటువంటి ఆస్తుపాస్తులు ఇవ్వకపోయినా కూడా వాళ్ళని జన్మించినందుకు ఈ భూమి మీద మనం రావడానికి అసలు కారకులైనటువంటి ఆ తల్లిదండ్రుల్ని చాలా జాగ్రత్తగా చివరి దశలో పంపించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మోహన్ రావు గారికి ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మళ్ళీ మీకు మంచి కార్యక్రమాలతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారాలు. మీ వారణాసి వెంకట సూర్య కామేశ్వరరావు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.